హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Devisri. ఈరోజు మీకు తోటకూర కాడలతో పులుసు చేసి చూపిస్తున్నానండి. మా పక్కన ఖాళీ స్థలం ఉంది. నేను ఒకరోజు తోటకూర గింజలు చల్లానండి వర్షానికి ముందు. అవి కొంచెం పెద్దగా అయ్యి ఇలా వచ్చినాయి. చూపిస్తున్నాను చూడండి మీకు తోటకూర కాడలు ఎలా ఉంటాయి. దీంతో పులుసు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, healthy గా కూడానండి. తోటకూరలో ఎన్ని పోషక విలువలు ఉన్నాయో మనకు కాడలు అంతకంటే రెట్టింపుగా ఉంటాయండి. ఒకసారి చూడండి, మీకు చూపిస్తున్నాను తోటకూర కాడలు ఎలా ఉన్నాయో చూడండి. తీసుకున్నాను వీటిని. ఇప్పుడు నేను తీసుకెళ్ళి శుభ్రం చేస్తాను. ఎలా కట్ చేసి నేను ఎలా పులుసు కూర చేస్తాను, ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి మీరు ఒకసారి. వీటిని చూసారా, ఈ ఆకులు దేని దానికి డివైడ్ చేశాను. ఈ ఆకుల నుంచి కాడలు చూడండి ఎలా తీస్తున్నాను. ఇవి తోటకూర కాడలండి. వీటితోటి ఇప్పుడు నేను అన్నీ తీసాను చూసారా. దీంతో పులుసు చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. ఇవి వచ్చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ధనియాల పొడి, చింతపండు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. మనం స్టవ్ వెలిగించి కుండ పెట్టండి. అందులో కొంచెం ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేడైన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు అన్నీ వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని ఉల్లిపాయ కొంచెం వేయించుకోవాలి ఎర్రగా. వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ అండి, ఇందాక అది కొంచెం మనం రోట్లో దంచుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పులుసు కూర కదండి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి అవన్నీ వేసుకుంటే కూడా బాగుంటుంది. అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కొంచెం కలుపుకోవాలి. దాని తర్వాత ఏం చేయాలి, కొంచెం ఇందాక నేను చూపించానుగా జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి. పులుసు కూర అన్నప్పుడు కంపల్సరీ జీలకర్ర మెంతుల పొడి ఉంటేనే బాగుంటుంది. కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ తీసుకొని ఉప్పు, దానికి తగినంత కారం అది వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మగ్గిన తర్వాత ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం కాడలు ముదురుగా ఉంటాయండి, మన ములక్కాయలాగానే. చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది, ములక్కాయ కూరలాగా అనిపిస్తుంది. కాదండి, మీకు కట్ చేసి చూపించాను నేను. తోటకూర కాడలండి, చాలా బాగుంటుంది పులుసు. అయిన తర్వాత కొంచెం ఇంగువ పొడి వేసుకోవాలి. మూత పెట్టేసి కొంచెం ఇంగువ పొడి వేసేసుకొని దాని తర్వాత మనం ఇందాక నేను చింతపండు గుజ్జు తీసాను కదా, ఆ గుజ్జు ఒక కప్పు గుజ్జు తీసుకొని ఇంకొక కప్పు వాటర్ వేసుకోవాలి, సరిపోతుంది అది. అది వేసుకొని మనం కొంచెం సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఎందుకంటే నేను కుండలో ప్రిపేర్ చేస్తున్నానండి ఈ తోటకూర కాడలు పులుసు వచ్చేసి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి దీనివల్ల. కళ్ళకు కానీ జుట్టుకు కానివ్వండి, ప్రతిదానికి బ్లడ్ సర్క్యులేషన్ కానివ్వండి, బ్లడ్ ఇన్ఫెక్షన్కు, స్కిన్కు అన్నిటికీ ఒకటి అనేది కాదండి, తోటకూర కంటే ఎక్కువ మన కాడల్లోనే ఉంటాయండి. మీకు ఈ కూర చూసారా ఎలా ఉందో, ఉడికిందా లేదా కూడా మనం చూడొచ్చు. చాలా బాగా ఉడికిపోయిందండి. ఇవి ఎలాంటి మందులు లేకుండా పండిన ఆకుకూర కదండి, దానితో వచ్చిన కాడ కాబట్టి టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.